నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వీడియో ఇస్తున్నా. నేను నిన్న నిన్న నేను నిన్న నిన్న నైటు ఢిల్లీలో బయలుదేరిన బయలుదేరి ఇప్పటి వరకు పదమూడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసినాం. ఇది Maruti Ertiga two thousand nineteen model, fourteen ninety eight C C diesel engine. ఇప్పుడు ప్రజెంట్ ఆదిలాబాద్ ఫారెస్ట్లో ఉన్నా. ఇంకొక టూ అవర్స్ అయితే ఇంటి దగ్గర ఉంటా. అయితే మనం చాలాసార్లు బై రోడ్డు ఢిల్లీ టు జగిత్యాల వచ్చినాం, కానీ ఈసారి ఎందుకో ట్వంటీ సెవెన్ అవర్స్లా కరెక్ట్ ఇరవై ఏడు గంటలల్లో మనం ఇంటికి వస్తున్నాం. అంటే కొంచెం జర్నీ చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఎందుకంటే రెండు బండ్లు కూడా కొత్త బండ్ల లెక్క ఉన్నాయి, మంచిగా పికప్, ఫుల్ పికప్. నేనైతే Ertiga one twenty one forty దాకా కొట్టిన, కానీ బండి బండి మామూలుగా లేదు. ఫోర్టీన్ నైంటీ ఎయిట్ సీసీది మైలేజ్ కూడా మంచిగా ఇచ్చింది. బండి అంటే ఇట్లా ఉండాలి. ఇప్పుడు మనం ఇది ఊట్నూరు ఫారెస్ట్, ఇది ఫారెస్ట్లో ఎంటర్ అయినాం. ఎంటర్ అయిన తర్వాత ఈ వీడియో చేస్తున్నా. నేను నిన్న రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో ఒక వీడియో చేసిన. చాలామంది ఆ వీడియో చూసి వాళ్ళ పాత మిత్రులను గుర్తుకు చేసుకున్నారంట. నాకు చాలామంది కాల్స్ చేసి, అన్న ఒక మంచి వీడియో చేసినావు, చాలా సంతోషం అనిపించింది. మన చాలామంది మిత్రులకు సమస్యలు వచ్చినప్పుడు చెప్పుకోకుండా ఇట్లా చాలామంది మాకు దూరం అయిపోయారు అన్న, మీ వీడియో ద్వారా మాకు అవి మళ్ళీ గుర్తుకు చేసి మమ్మల్ని క కదిలించిన ఆ వీడియో కదిలించింది. చాలా బాధ బాధాకరమైన సన్నివేశం మా ఫ్రెండ్స్లలో జరిగింది. చాలామంది ఇట్లా ఆర్థికంగా నష్టపోయి దోస్తులతోటి ఎవరితోటి కూడా షేర్ చేసుకోకుండా వాళ్ళు మోమాట పడి మనం పోయి ఎవరినన్నా మన ఫ్రెండ్ను అడిగితే ఎట్లుంటుందో అని చెప్పుకోలేక వాళ్ళు సూసైడ్ చేసుకొని కూడా చనిపోయారన్న. కానీ నువ్వు మమ్మల్ని మళ్ళీ వీడియో చేసి చాలా మంచి పని చేసినావు. ఎందుకంటే ఈ రోజులల్లో ఎవరం శాశ్వతం కాదు, మనం ఏం సంపాదించినా ఏం చేసినా ఇక్కడనే వదిలేసిపోవాల్సిందే. అందుకే మనం మన మిత్రులతోటి మనకేదైనా నిజంగా మనం భరించలేని పరిస్థితి వచ్చి తట్టుకోలేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు షేర్ చేసుకుంటే మంచిదని నువ్వు మంచి వీడియో చేసినావు అని నాకు ఫోన్లు చేసి నన్ను మెచ్చుకున్నారు. మీ అందరికీ thank you చెప్దామని ఈ వీడియో చేస్తున్నా. చాలా thank you sir. మీలాంటి పెద్దల ఆశీర్వాదం ఉంది కాబట్టి మనం ఆ భగవంతుని దయ వల్ల ఎన్నిసార్లు ఢిల్లీ పోయినా క్షేమంగా ఇంటి దాకా చేరుకోగలుగుతున్నాం. మనం ఆ, ఈ రో ఈరోజు నాకు ఒక త్రీ ఫోర్ కాల్స్ వచ్చినాయి. వాళ్ళు చాలామంది ఢిల్లీ వెళ్ళి వెహికల్ తీసుకున్న వ్యక్తులు ఆ, ఒక six months five months seven months అయినా కూడా వాళ్ళకి ఎన్ఓసీలు వస్తలేవని, మీరేమన్నా మాకు సలహా సలహా ఇస్తారా, సాయం చేస్తారా అని నన్ను అడుగుతుర్రు. నేనైతే అందరికీ చెప్పేది క్లియర్గా ఒకటే అన్నయ్య, మీరు ఎవరి దగ్గర బండి కొనుక్కున్నా ఆ బండి జీవితకాలం ఢిల్లీలో డీజిల్ బండి అయితే పది సంవత్సరాలు ఉంటుంది, పెట్రోల్ బండి అయితే పదిహేను సంవత్సరాలు ఉంటుంది. మళ్ళీ దానికి ఇంకొక ఐదు సంవత్సరాలు పెట్రోల్ బండికి ఢిల్లీలో కూడా గ్రీన్ ట్యాక్స్ ఉంటుంది. కానీ డీజిల్ బండికి పది సంవత్సరాలు అయిన- అయిన తర్వాత ఎలాంటి రిన్యువల్ అనేది ఉండదు. టెన్ ఇయర్స్ కాగానే ఆ బండిని ఆన్లైన్లోకి వెళ్ళి కూడా డిలీట్ చేసి పారేస్తారు. సో మీరు ఎవరు కానీ ఢిల్లీ పోతే ఏ బండి కొన్నా కూడా దాని జీవితకాలం ఇంకెన్ని రోజులు ఉందో చూసుకొని కొనుక్కోర్రి. ఎక్స్పైర్ అయిన బండ్లు కొనుక్కొని ఇబ్బంది పడి నాకు కాల్స్ చేసి, అన్న నేను ఇట్లా జరిగింది, పలానా దగ్గర బండి కొనుక్కున్నా, కొంచెం మీరు ఢిల్లీలో పోతురు కదా, ఒకసారి మీరు వెళ్ళి కలవండి, మాట్లాడండి, మేము ఫోన్ చేస్తే వాడు సరైన రెస్పాండ్ అవుతలేడు అని నాకు చాలామంది కాల్స్ చేస్తారు. ఎందుకంటే నేను తెలుగువాడిని కాబట్టి, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యక్తిని కాబట్టి, ఆంధ్ర తెలంగాణలో ఉన్న చాలామంది వ్యక్తులు ఎవరిని నమ్మక డైరెక్ట్ పోయి బండి కొనుక్కొచ్చుకుందాం, వాళ్ళని ఎవరిని తీసుకుపోతే మళ్ళీ వాళ్ళ కమిషన్ ఇవ్వాలి, అది ఎందుకు మనం ఖర్చు, మనమే పోయి డైరెక్ట్ తెచ్చుకుందాం అనే ఉద్దేశంలో పోయి బండ్లు కొనుక్కొచ్చుకుంటారు. కానీ సంతోషమే. కానీ మీరు ఒక వ్యక్తిని నమ్మి, ఇప్పుడు నన్ను నమ్మి ఎవరైనా బండి కొంటే ఆ పేపర్ల జిమ్మదారి నాది ఉంటుంది. మీకు నేను ఎక్కడ బండి కొన్నా, ఎ- ఎక్కడ ఇప్పించినా అది మీకు సంబంధం లేదు. నేను మీకు పేపర్లు తెచ్చి ఇవ్వాలి. ఎందుకంటే మీరు నాకు కమిషన్ ఇచ్చిర్రు, నేను ఆ పని చేసిన, నేను మీకు పేపర్లు తెచ్చిస్తే మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. కానీ మీరు నన్ను నమ్మక నాలాంటి వా వ్యక్తులు ఎంతోమంది పాపం ఢిల్లీలో ఆ, అక్కడనే రూములు రెంట్కి తీసుకొని కూడా ఉన్నోళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని వాళ్ళని నమ్మినా కానీ మీరు వాళ్ళని అడగడానికి ఉంటుంది, క్వశ్చన్ చేయడానికి ఆడు మనోడు కాబట్టి మనం అడగచ్చు గట్టిగా. కానీ మీరు ఎవరిని అడగకుండా డైరెక్ట్ ఢిల్లీ పోయి అక్కడ ఏదైనా మీరు వెహికల్ కొనుక్కొని దాని లైఫ్ అయిపోయింది కూడా మీరు తెలుసుకోకుండా నాకు తక్కువకి వచ్చింది అందుకే నేను కొనుక్కుంటున్నాను కొనుక్కుంటే మాత్రం ఆ, పప్పులో కాలేసినట్టే. నాకు two three days back Gajwel Pragnapur నుంచి ఒక అన్నయ్య ఫోన్ చేసిండు. నేను ఇప్పుడు జగిత్యాలనే ఉన్నా. అన్న మావాడు ఢిల్లీ నుంచి సఫారీ కొనుకొచ్చిండు, ఆ, అది ఎన్ఓసి ఇత్తలేరు అన్న, ఆ, ఫోన్ చేస్తే కూడా సరైన రెస్పాండ్ అవుతలేడు, ఏం చేయాలని చెప్పి నాకు కాల్ చేసిండు. నేనన్నా మరి ఏ మోడల్, ఎంత కొన్నారని నేను అడిగిన. అన్న రెండు వేల పద్నాలుగు మోడల్, ఆ, జనవరి రిజిస్ట్రేషన్, పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పిండు. అయితే జనవరి రిజిస్ట్రేషన్ అంటే మరి ఎన్ఓసి వెళ్ళాలి, ఎందుకు రెస్పాండ్ అవుతలేడు, మీరు కొని ఎన్ని రోజులు అవుతుందని అడిగిన. సిక్స్ మంత్స్ అయిపోయింది అన్నయ్య అన్నాడు. సరే మాట్లాడంగా మాట్లాడంగా బండి ఎంత కొన్నారని అడిగిన. రెండు లక్షల యాభై వేలకు కొన్నాం అన్నాడు.
ఇక రెండు లక్షల యాభై వేలకు కొన్నారంటే మరి అటు నుంచి అంటే తిరుపతి పోయిరారన్న బండి తీసుకొని తిరుపతి పోయి ఏడుకొండల వాడికి మంచిగా మొక్కి ఆ తలనీలాలు ఇచ్చి వచ్చేయిర్రి, ఇక తూర్పు తిరిగి దండం పెట్టుర్రి, అయిపోయినట్టే ఆ బండి పేపర్లు రావు అని చెప్పిన. ఎందుకు రావన్నా గట్లా అంటున్నావు అన్నాడు. రెండు వేల పద్నాలుగు మోడల్ సఫారీ స్ట్రోమ్ ఢిల్లీలో రెండు లక్షల యాభై వేలకు వచ్చింది అంటే అది ఖచ్చితంగా దొంగ బండి అయ్యే ఉంటుంది. ఆ రేట్ల ఢిల్లీలో సఫారీ స్ట్రోమ్ రాదు, సఫారీ రాదు సార్, అప్పుడు స్ట్రోమ్ లేదు, ఓన్లీ సఫారీ. ఆ సఫారీ అనేది రాదు. ఇక మీరు ఆ రేట్లో కొనుక్కున్నారంటే మీరు మోసపోయినట్టే. నేను నిన్న నా రూమ్ నుండి ఈ ఎర్టిగా కోసం పోయే ప్రయత్నంలో నేను మెట్రో స్టేషన్లో మెట్రో ఎక్కుతున్నా. ఎక్కంగా తమిళనాడు వాళ్ళు నేను ఫోన్లో మాట్లాడుకుంటూనే ఎక్కిన నా భాషను గుర్తుపట్టి తెలుగు అని అడిగిండు. అవునండి అని చెప్పిన. అంటే మీరు ఏం చేస్తారని అడిగిండు. నేను కార్ల బిజినెస్ సార్, ఇట్లా నేను తెలంగాణ కరీంనగర్ మాది, నేను ఢిల్లీ నుంచి వెహికల్ తీసుకుపోయి అమ్ముతూ ఉంటా, ఇదే పని అంటే మేము కూడా తమిళనాడు నుండి వచ్చినాం సార్, మాది మీ తెల ఆంధ్రప్రదేశ్ బార్డర్లోనే ఉంటుంది, అందుకే మాకు తెలుగు వస్తుంది అని చెప్పిండు. ఏం బండి కావాలి సార్ అని అడిగితే మాకు రెండు వేల పది పదకొండు పన్నెండు ఇన్నోవా కావాలన్నాడు ఆ వ్యక్తి. అంటే మీరు ఆ మోడల్ బండి కొనుక్కుంటే మరి పేపర్లు రావు సార్, ఉట్టిగా మీరు దొరకడు మా దొరుకుతాయి బండ్లు కానీ పే ఎన్ఓసి రాదు, ఉట్టిగా లాస్ అవుతారు, ఆ బండ్ల జోలికి పోకుర్రి. ఒకవేళ మీకు ఎన్ఓసి కావాలి మేము మళ్ళీ అక్కడ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుందాం అనుకుంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల, మీరు రెండు వేల పద్నాలుగు మే కానీ జూన్ కానీ ఆ బండి తీసుకోరు సార్, మీకు ఎన్ఓసి వస్తుంది. ఫిబ్రవరి బండి కూడా కొనక్కుర్రి. ఒకవేళ ఫిబ్రవరి బండి కొంటే ఇప్పుడు ఇమీడియట్లీ ఎన్ఓసి ఇష్యూ కావాలి, ఇష్యూ అయిన బండి అయితే కొనుక్కోరి, లేకపోతే కొనుక్కోకురని ట్రైన్లో నేను నా స్టేషన్ వచ్చేదాకా వాళ్ళు నాతోటే ఉన్నారు. నేను దిగేదాకా కూడా వాళ్ళకి మంచిగా సంజాయించి చెప్పిన ఇట్లా ఇట్లా ఉంటుందని. తీరా ఈరోజు ఆ సార్ నాకు సాయంత్రం మూడున్నర నాలుగు గంటలకు ఫోన్ చేసిండు. నేను అప్పుడు నాగ్పూర్ నాగ్పూర్ ఎంటర్ అవుతున్నా. ఆ టైంలో ఫోన్ చేసి, అన్నయ్య మేము మీ మీకు నిన్న మెట్రో స్టేషన్లో కలిసినాం కదా, మేము ఇక్కడ ఒక ఇన్నోవా చూసినామన్న, తీసుకున్నాం, రెండు వేల పన్నెండు పదమూడు మోడల్ పన్నెండు మోడలు సారీ పదకొండు మోడల్ పదకొండు మోడల్ బండి మేము వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు చెప్పిరన్న, నేను నాలుగు లక్షలకు అడిగినా ఇంకొంచెం అటు ఇటు అయితే ఇచ్చేటట్టు ఉన్నాడు అన్నయ్య, తీసుకుంటున్నా, నీకు ఒక మాట అడగమని ఫోన్ చేసిన అన్నాడు. వెంటనే మంచి పని చేసినావు నాకు ఫోన్ చేసి, లేకపోతే ఇప్పుడు నువ్వు కూడా తిరుపతి కూడా అవుతుండే అని చెప్పిన. ఏందన్నయ్య అట్లా అంటుర్రు అన్నాడు. లేకపోతే రెండు వేల పదకొండు మోడల్ అంటే దాని లైఫ్ అయిపోయే మూడు సంవత్సరాలు అవుతుంది, రెండు వేల ఇరవై ఒకటికే దాని జీవితకాలం అయిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం మనం. ఈ మూడు సంవత్సరాలలో బండి అమ్మలేడు అంటే ఆ బండికి ఎన్ఓసి వెళ్తా వెళ్ళది అనే విషయం ఆ డీలర్కి కూడా తెలుసు. లేదన్నా వన్ మంత్లో ఖచ్చితంగా ఎన్ఓసి ఇస్తా అంటున్నా అంటే నువ్వు ఒక పని చేయి, ఇప్పుడు నువ్వు నాలుగు లక్షలకు నీకు బండి ఇస్తా అంటే నువ్వు రెండు లక్షలు కట్టి బండి తీసుకపో, మిగతా రెండు లక్షల రూపాయలు నీకు ఎప్పుడైతే ఎన్ఓసి ఇస్తాడో అప్పుడు ఇస్తా అని చెప్పు, వాడు ఏమంటాడో నీకు తెలుస్తుంది అని చెప్పిన.
నేను ఏది చెప్పినా ఆయన వాళ్ళకి కాల్ చేసి అదే విషయం అడిగితే పూరా పైసా దేకే గాడి లేకే జానా ఐసా కోటిని గాడి దే తయారు అన్నాడట. అవి అట్లా ఉంటుంది. ఇందు కస్టమర్లను చాలామంది నాలెడ్జ్ లేక దూరం దూరంకి వెళ్ళి ఏదో యూట్యూబ్లలో వీడియోలు చూసి ఆరే ఆడ సస్తాల బండ్లు అమ్ముతుర్రు మనం పోదాం. నా దగ్గరికి చాలామంది కస్టమర్లు వస్తూ ఉంటారు. ఒకటేసారి మనం మనం ఏదైనా వెహికల్ తీసుకొచ్చి మనం సార్ నేను ఢిల్లీలో కొనుక్కొచ్చిన అని చెప్పంగానే ఎంత రెండు లక్షలకు వచ్చిందా రెండున్నరకు వచ్చిందా అని డైలాగులు కొడతారు. పది లక్షల కారు మనం కొంటే వాళ్ళు ఆ మాట అన్నప్పుడు మనకు చర్మని ఎక్కువ మండుతుంది. కానీ ఇక ఇక వాళ్ళకి నాలెడ్జ్ లేదు, వాళ్ళని మనం మా అనుడు వేస్ట్ అని మనం సపరేకుంటాం. ఫిర్బి ఎందుకయ్యా బాగా రేటు చెప్తున్నావు, మొన్న మావాడు పోయి ఓ బండి తీసుకొచ్చింది ఉట్టిగానే, ఆడ తీసుకొచ్చింది ఉండదు ఏముండదు, మావాడు పోయి ఓ బండి పట్టుకొచ్చింది మూడు లక్షలకే ఎక్సీ పట్టుకొచ్చిండు పదహారు మోడల్ డబ్ల్యూ టెన్ అని చెప్తారు. చాలామంది ఏం చేస్తారంటే యూట్యూబ్లల్లో వీడియోలు చేసేటోళ్ళు వ్యూస్ కోసం, అంటే నా ఇప్పుడు నేనున్నా ఇప్పుడు ఇప్పుడు నేను తెచ్చే ఎర్టిగా ఇది మూడు లక్షలకే కొన్నా అని చెప్తే ఇది లక్ష మంది వీడియో చూస్తారు. అంటే ఇది అబద్ధం అని నేను లాస్ట్కి కూడా చెప్పచ్చు. ఏ అది ఉట్టి ముచ్చట అంటే ఆ వీడియో మొత్తం అయిపోయేదాకా చూసినాక నేను లాస్ట్కు ఒక పది సెకండ్ల ముంగట ఇవరిదాకా నేను చెప్పిందంత అబద్ధం అనే మాట చెప్పి పెట్టేది. అంటే అది మహాభారత యుద్ధంలో ధర్మరాజు గారు అశ్వత్థామ అథ కుంజర అని మెల్లగా అన్నట్టు ఆ గట్ల అట్లా అంటే ఏమవుతుందంటే జనాలందరూ ఈ ఫస్ట్ తంబులైన్లు చూసి అవే నమ్ముతారు. అందుకోసమే ఢిల్లీ పోతే ఎవరు అయినా కొంచెం అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తులను అయితే ఎంబడి తీసుకపోర్రి, లేకపోతే మీరు అక్కడైనా వెహికల్ కొనే ముందు ప్రాపర్గా మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇక్కడ కూడా ఉంటారు, వాళ్ళకి కనుక్కోర్రి. చాలామంది ప్రతి ఊరు నుండి ఢిల్లీ పోయిన వ్యక్తులు ఉంటారు, కొంచెమన్నా వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఒక్క మాట ఫోన్ కాల్ చేసి కనుక్కొని నమ్మచ్చా, ఇది ఇంత రేటు ఇట్లుంది, ఈ బండి ఇంత కొంటే మనకు అక్కడ ఎంత ట్యాక్స్ వస్తుంది, అవన్నీ క్యాల్కులేషన్ చేసుకొని బండ్లు కొనుక్కోర్రి. మీరు తీరా బండి కొనుక్కున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దానికి రెండు లక్షల ట్యాక్స్ రెండున్నర ట్యాక్స్ కట్టాలంటే అమ్మ గన్ని పైసలా ఈ బండి అనవసరంగా కొన్నాం అని బాధపడాల్సిన ఆ పరిస్థితి వస్తుంది. చాలామంది ఢిల్లీలో తక్కువ రేటు తక్కువ రేటు తక్కువ రేటే, కానీ మళ్ళీ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ట్యాక్స్ కడతాం మనం బండికి. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకు తెచ్చుకున్న బండి ఎన్ఓసి రాగానే మళ్ళీ దాన్ని రిజిస్ట్రేషన్ చేసి నెంబర్ చేంజ్ చేస్తాం, అప్పుడు అది తెలంగాణ బండి అవుతుంది. ఈ ప్రాసెస్కు గవర్నమెంట్కు మనం ఇంత పర్సంటేజ్ అని ట్యాక్స్ కట్టాలి. అప్పుడు మనం మళ్ళీ బండి మన పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుంది, మన తెలంగాణ లోకల్ బండి అవుతుంది. చాలామంది బాబు నువ్వు అక్కడ ఆల్రెడీ దానికి ట్యాక్సీ కట్టినాం కదా, ప్రభుత్వం అవి రిటర్న్ ఇస్తుందట కదా, మళ్ళీ మనం ఈడెందుకు ట్యాక్సీ కట్టుడు అని మాట్లాడతారు. ఏ గవర్నమెంట్ కూడా ఇండియా మొత్తంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అన్ని రాష్ట్రాలల్లో ప్రతి వెహికల్ రిజిస్ట్రేషన్కు లైఫ్ ట్యాక్స్ అనేది ఒకటి ఉంటుంది. ఆ లైఫ్ ట్యాక్స్ అనేది దేశమంతా తిరగడానికి పనిచేస్తుంది. కానీ మళ్ళీ ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి ఆ బండి ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ ఆ రాష్ట్రంలో కూడా ట్యాక్సీ కట్టాలి. ఆ ట్యాక్సీ రిటర్న్ ఇస్తారు అనేది కూడా అబద్ధం ముచ్చట.
ఈ మధ్యకాలంలో కొత్త రూల్ వచ్చింది. ఒక వ్యక్తి దేశంలో ఉన్న నాలుగు రాష్ట్రాలల్లో ఏదైనా కంపెనీల పేరు వచ్చిన కంపెనీలో జాబ్ చేసే వ్యక్తి ఉంటే ఆ బండికి ఆయనకు ఒక నెంబర్ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు. దాన్ని ఏదో నెంబర్ ఏదో రిజిస్ట్రేషన్ అంటారు, నాకు పూర్తి ఐడియా లేదు, కానీ నాకు ఆ విషయం తెలుసు. ఆ వ్యక్తి ఆ కంపెనీ నాలుగు రాష్ట్రాలలో ఉండాలి. ఆ కంపెనీ ఆ నాలుగు రాష్ట్రాలలో ఉంటే ఆయన పేరు మీద ఆ బండి రిజిస్ట్రేషన్ చేసి అతడు తిరగచ్చు. అప్పుడు దానికి దేశమంతా ఒకటే ట్యాక్స్, మళ్ళీ ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసుకున్నా మళ్ళీ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉండదు, గట్ల ఉంటుంది. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే పాత కట్టిన ట్యాక్స్ రిటర్న్ ఇస్తారట కదా. అంటే మంచి మంచి ఆఫీసర్లు కూడా ఈ డైలాగు నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు చాలామంది. బాబు ఇప్పుడు నువ్వు అక్కడ దీనికి ఆల్రెడీ రెండు లక్షలు వాళ్ళు కట్టిరు కదా కొన్నప్పుడు, మళ్ళీ నేను ఎందుకు ఇక్కడ ఆ లక్ష యాభై కట్టాలి, ఆ పైసలు రిటర్న్ రావా అని అడుగుతారు. అట్లా ఏ ప్రభుత్వం కూడా మనకు రిటర్న్ ఇయ్యదు సార్. ప్రభుత్వాలకు కట్టుడే ఉంటుంది, ప్రభుత్వాలు రిటర్న్ ఇస్తాయా సార్? ఏ ప్రభుత్వం రిటర్న్ ఇయ్యది. కాకపోతే ఏంటంటే మనం వేరే రాష్ట్రంలో బండి కొన్నప్పుడు, ఇప్పుడు ఢిల్లీలో డీజిల్ రేట్, డీజిల్ బండ్లు ఎందుకు తక్కువ రేట్ అంటే ఢిల్లీలో డీజిల్ బండికి కేవలం పది సంవత్సరాల జీవితకాలమే ఉంటుంది. అక్కడ ఉన్న ఢిల్లీ ప్రజలు ఏం చేస్తారు, ఢిల్లీ ప్రజలు అంటే ఒక ఢిల్లీ కాదు, నోయిడా, హర్యానా, ఈ ఏరియా మూడు రాష్ట్రాలు, ఢిల్లీ, హర్యా యూపీ, హర్యానా, ఈ మూడు రాష్ట్రాలు ఎన్సీఆర్లు వస్తాయి. ఎన్సీఆర్ లిమిట్లో ఉన్న వెహికల్ అన్నిటికీ జీవితకాలం పది సంవత్సరాలు. వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని పది సంవత్సరాల బండిని నాలుగైదు సంవత్సరాలు వాడి అమ్ముకుంటారు. ఆ నాలుగైదు సంవత్సరాల బండిని మనం తక్కువ రేటు కొనుకొచ్చి మళ్ళీ వేరే రాష్ట్రాలకు తెచ్చుకొని ఇక్కడ దానికి మళ్ళీ సేమ్ ట్యాక్స్ కట్టి మనం ఇక్కడ బండ్లు రిజిస్ట్రేషన్ చేయించి అమ్ముతున్నాం. ఇది బిజినెస్. దానిలో కొన్ని బండ్లకు మనకు పెద్ద డిఫరెన్స్ ఏముండదు. మళ్ళీ చాలామంది ఏమనుకుంటారంటే, అగో నువ్వు అక్కడ నుంచి బండి తెచ్చినావు కదా, మళ్ళీ ఇక్కడంతనే పడ్డది కదా ట్యాక్స్ కట్టుకుంటే అంటే, అది వాస్తవం, ఇక్కడంతనే పడుతుంది. కానీ ఇక్కడి బండికి అక్కడి బండికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను తెచ్చే ఈ వెహికలే ఉంది. ఇది రెండు వేల పంతొమ్మిది July manufacturing, August registration, Maruti Ertiga fourteen ninety eight C C diesel engine. ఈ బండి ఇండియాలో ఇప్పుడు బ్యాన్, అంటే పెట్రోల్ బండి మాత్రమే ఉంది. డీజిల్ బండి మారుతి కంపెనీ వాళ్ళు రిలీజ్ చేస్తలేరు. ఇది అప్పుడు కొత్త బండి ఒట్టి వీడిఐఏ పదమూడు లక్షల చిల్లర ఉంది, దగ్గర దగ్గర పదమూడు లక్షల ఇరవై వేలు, పదమూడు లక్షల నలభై వేలు అప్పుడు దీని రేటు. ఈ బండిని మనం కస్టమర్కు పదకొండు లక్షల ఎనభై వేలకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాం. ఎంత తిరిగింది? కేవలం నలభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఇదే బండి నా దగ్గర లక్ష యాభై, రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు తిరిగిన బండ్లు కూడా ఉన్నాయి. ఆ బండిని కూడా మనం ఇక్కడ పదకొండు లక్షలకు, పది ఎనభై, పది తొంభైకి మనం అమ్ముతున్నాం. మనకు లాభం ఏం జరిగిందంటే తక్కువ తిరిగిన బండి దొరికింది, ఒరిజినల్ జెన్యున్ వెహికల్ దొరికింది.
మనకు కావాల్సిన డీజిల్ బండి దొరికింది. ఇవి ఇవి చూసుకొని కొనుక్కోవాలి అంతే. ఇప్పుడు బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ ఉంది, నేను నిన్న ఢిల్లీలో ఒక కస్టమర్ దగ్గర చూసిన. హైదరాబాద్ మార్కెట్ దాన్ని ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు లక్షలు ఉంది. ఆ బండి మనకు అక్కడ ఇరవై ఐదు లక్షలు చెప్తుండంటే ఇరవై మూడున్నరకు ఇరవై నాలుగు లక్షలకు ఇస్తాడు. అది మనం ఇక్కడికి తెచ్చుకుంటే నాలుగున్నర ఐదు లక్షలు ట్యాక్స్ కడతాం. నాలుగున్నర ఐదు లక్షలు కట్టినా బండి ముప్పై లక్షలు కూడా కాదు. ప్రీమియం వెహికల్ కొనుక్కుంటే వర్కౌట్ అవుతుంది. ఈ చిన్న చిన్న వెహికల్ తెచ్చి అక్కడక్కడ సేమ్ రేట్ పడ్డది కదా, మనకేం వర్కౌట్ అవుతుంది అని చాలామంది అనుకుంటారు. అందుకోసమే అక్కడి బండ్లు ఏంటంటే తక్కువ తిరిగి మెయింటెనెన్స్ కూడా నీట్ మెయింటెనెన్స్ చేస్తారు. మన లెక్క అక్కడ కారు ఉట్టిగానే ఏదో బిల్డప్లు ఇవ్వడానికి కారు తీసుకొని పోవడు ఆ సీన్ ఉండదు. ఎందుకంటే ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళి ఫ్యామిలీ అంతటా బయటకు వెళ్తే తప్ప వాళ్ళు కారు వాడరు. అది ఢిల్లీ పరిస్థితి ఎన్సీఆర్లో. ఢిల్లీ అని ఒకటే కాదు, ఎన్సీఆర్ మొత్తంలో. అందుకోసమే మేము నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఢిల్లీ పోయి ఈ డీజిల్ బండ్లు తెచ్చుకొని ఇక్కడ కస్టమర్లకు రిజిస్ట్రేషన్ చేయించి బండికో ముప్పై వేలు నలభై వేలు, ఇక కొంచెం హై లెవెల్ బండి తెస్తే యాభై వేలు అరవై వేలు ఇట్లా మిగిలి దందా చేసుకుంటాం. అంతకు మించి వేరే ఏం లేదు సార్. చాలామంది ఢిల్లీ నుంచి కార్లు తెస్తున్నాం అనగానే అక్కడ ఉట్టిగానే పారేసినట్టు, ఏమన్నా మావాడు రెండు లక్షలకే తెచ్చి ఉట్టి డైలాగే అది, ఏముండదు. అదే మన పిట్టల దొర డైలాగులు ఉంటాయి కదా, అట్లా మాట్లాడతారు తుపాకీ రాముడు లెక్క. ఏ మావాడు మొన్న మూడు కార్లు పట్టుకొచ్చిండు, మూడు లక్షలు పట్టుకపోయి ఏడ మస్తు కుప్పలు కుప్పలు ఉన్నాయట. ఇప్పుడు ఓరి ఢిల్లీ బండి దొరకాలంటే రెండు రోజులు తిరగాలి, ఆ పరిస్థితి ఉంది. నేను నిన్న ఈ బండి తీసుకున్న దగ్గర మన తెలుగు వాళ్ళు ఒక నాకు పదిహేను ఇరవై మంది కలిసిర్రు, బండ్ల కోసం తిరుగుతూ ఉన్నారు. ఆ రేట్లు చూసి వాళ్ళు షాక్ అవుతున్నారు, ఏందన్నా ఇంత రేటు చెప్తున్నారంటే. మరి డీజిల్ బండ్లు లేవు కదా, లేకపోతే రేట్ ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో షోరూంలో బండి ఉందంటే దానికి వాల్యూ తక్కువ ఉంటుంది. షోరూంలో వెహికల్ లేకపోయేసరికి బయట ఉన్న వెహికల్స్కు డిమాండ్ ఉంది. అంతకు మించి వేరే ఏం లేదు సార్. ఎవరైనా ఢిల్లీ పోతే మాత్రం దయచేసి లైఫ్ అయిపోయిన బండ్లు కొనుక్కోకుర్రి, కొనుక్కొని తర్వాత బాధపడకుర్రి. బాపు బాయేనా? నమస్తే, అంత మంచిదేనా?
నమస్తే. అంతా మంచిగా.
తిన్నావా లేదా?
చిన్న
డ్యూటీ నీదేనా? ఎక్కడ దాకా వెళ్ళాలి సార్?
ఏ ఇటు పోవాలి, ఇటు ఇటు ఏ కాదు, ఇటు పోవాలి.
ఇటు పోతారా? ఇటు వస్తే ఎక్కించుకోపోదామని. Right sir. అందుకోసమే నేను చాలామంది రో నాకు ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు, అన్న ఇట్లా ఒక దాంట్లో చూసిన రెండు లక్షలే పెట్టిండు, ఒక దాంట్లో చూసిన మూడు లక్షలే పెట్టిండు అని. అవేం నమ్మకూరు సార్. మనం చేపలు పట్టాలంటే గాలంకు ముళ్ళు ఉంటుంది, ముళ్ళుకు ఎర్ర గుచ్చుతాం, ఏది చేప తినడానికి. ఆ ముళ్ళు లోపల ఉంటుంది, కనబడది. ఎప్పుడైతే ఎర్ర నచ్చి చేప ముట్టుకుంటుందో ముళ్ళు గుచ్చుకుంటుంది. ఈ మన దందా చేసేటోళ్ళు కూడా అది ఒక ఎర్ర లెక్క రెండు లక్షలకే బండి ఉంది, మూడు లక్షలకే బండి ఉందని చెప్తారు. తీరా మనం ఆడదాకా పోయిన తర్వాత వేరే డైలాగులు ఉంటాయి. సో దానివల్ల నష్టపోతాం. అందుకోసమే దయచేసి ఎవరైనా ఢిల్లీ పోయి పరేషాన్ అయ్యి డబ్బులు పోగొట్టుకునుడు, నష్టపోవుడు ఇటువంటి పనులు చేయకూరి. ఎందుకంటే ఎంతో కష్టపడి చాలామందికి కల ఉంటుంది, నేను ఒక కారు కొనుక్కోవాలి, నేను కార్లో నా ఫ్యామిలీని వేసుకొని ఇటు పోవాలి అటు పోవాలని ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. ఆ ఆశలు పెట్టుకున్న వ్యక్తులు మోసపోయిన సంఘటనలు బాగున్నాయి. సో దయచేసి మీకు నాలెడ్జ్ లేకపోతే మీ ఎంబడి కొంచెం దాని గురించి అవగాహన ఉన్న వ్యక్తులను తీసుకుపోర్రి. లోకల్ బండి కొంటే ఒక మెకానిక్ని తీసుకొని చూపెట్టుకోర్రి. నా దగ్గరనే కాదు ఎవరి దగ్గర కొన్నా సెకండ్ హ్యాండ్ వెహికల్కి ఏం గ్యారంటీలు ఉండవు. చాలామంది ఫోన్లు చేస్తారు, నువ్వు ఢిల్లీ నుంచి బండి తెస్తున్నావు ఎంత గ్యారంటీ ఇస్తావు అని. ఇప్పుడు నేను ఈ బండి తెస్తున్నా, బండి నా సూపర్ ఉంది, ఇప్పుడు ఆగకుండా పద్నాలుగు వందల యాభై కిలోమీటర్లు వచ్చింది బండి. ఈ బండి నేను సార్ కస్టమర్కి ఇచ్చిన తర్వాత ఈ కస్టమర్ దీంట్లో సరైన మెయింటెనెన్స్ చేయక అతడు ఖరాబ్ చేస్తే దానికి నేనేం చేస్తా, దానికి నాకేం సంబంధం ఉంటుంది? మనం జగిత్యాల వరకు బండిని క్షేమంగా బై రోడ్డు నడుపుకుంటా ఎక్కడ చిన్న స్క్రాచ్ పడకుండా తీసుకొచ్చి కస్టమర్కి అప్పచెప్తున్నాము. వీడికి వచ్చిన తర్వాత కస్టమర్ డీజిల్ బండ్లో పెట్రోల్ పోసి నడుపుతాడా, కూలెంట్లా ఆయిల్ పోసి నడుపుతాడా, ఏం చేస్తాడా, అది మనకు సంబంధం లేదు కదా. వాళ్ళు వెహికల్ మీద ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి కాపాడుకుంటాడు, ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తి ఖరాబ్ చేసుకుంటాడు. దానికి సెకండ్ హ్యాండ్ బండికి మనం ఏం గ్యారెంటీలు ఇస్తాం సార్? మీ తప్పిదం వల్ల ఖరాబ్ అయితే దానికి నేనేం చేయలేను కదా. అందుకోసమే మీరు ఎవరైనా నా వీడియో చూసే ప్రతి ఒక్క వ్యక్తి నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఢిల్లీ పోతే మాత్రం అవగాహన లేకుండా పోయి ప్రాబ్లమ్స్ ఇరుక్కోకుర్రి. దొంగ బండ్లు చాలామంది తీసుకొచ్చి పరేషాన్ అవుతారు. మళ్ళా ఏ బండికైనా ఇంకొక సంవత్సరం లైఫ్ ఉందంటేనే ఆ బండి కొనుక్కోర్రి. లైఫ్ అయిపోయినా ఎన్ఓసీలు ఇస్తామని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మీకు బండి ఇచ్చేసి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. మళ్ళీ మీరు బండి ఈడికి తీసుకొచ్చిన తర్వాత వాడు తుమ్ గాడి లేకే ఆజావ్ అంటాడు. ఆడికి అయిన తర్వాత నువ్వు బండి ఖరాబ్ చేసినావు, నేను నీకు నాలుగు లక్షలకు అమ్మిన, ఇప్పుడు నేను రెండు లక్షలు ఇస్తా అంటాడు. అంటే మజ్బూరి మనం ఇక ఎంతకైతే అంత తీసుకునే స్టేజ్కి మనల్ని తీసుకొస్తాడు వాడు. అందుకోసమే అందరికీ చెప్పేది ఏంటంటే, పొరపాటున కూడా అవగాహన లోపంతో పోయి బండ్లు కొనుక్కొని నష్టపోకుర్రి. నేనేమన్నా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే సారీ సార్, పది మందికి ఉపయోగపడుతుంది. చాలా కాల్స్ వస్తున్నాయి నాకు, అందుకోసమే ఈ వీడియో చేసిన. మీ అందరి దయ వల్ల ఇరవై ఏడు గంటలల్లో జగిత్యాల రీచ్ అయినా. మీ అందరి ఆశీర్వాదం ఉంది నా మీద. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఇట్లే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.